రుద్రాణి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ హాల్లోకి పిలిపించి మీ అందరికీ ఒక సర్ప్రైజ్ వీడియో చూపిస్తాను చూడండి అని చెప్పేసి అయితే అంటూ రెస్టారెంట్లో కావ్యకు తీసిన వీడియోని టీవీలో వేస్తూ అక్కడ చూపిస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి కావ్య ఇలా చేస్తుంది, అక్కడ ఎవరూ లేకుండా తనలో తానే మాట్లాడుకుంటుంది ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో కావ్య అక్కడికి వస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇదిగోండి హీరోయిన్ కూడా వచ్చేసింది అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న కావ్యను చూసి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య టీవీలో ఆ వీడియోని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పటిదాకా నన్ను పిచ్చిదాయి అన్నారు కదా, ఇప్పుడు ఎవరు పిచ్చి వాళ్ళో మీకు బాగా అర్థమవుతుందా? నేను కావ్యకి అడుగడుగునా అడ్డపడుతున్నాను అన్నారు కదా, ఇప్పుడు మీకేంటో అర్థమయ్యింది కదా బాగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం నన్ను ఎంత వెర్రిదాన్ని చేశారు, నేను ఎంత చెప్తున్నా సరే నన్ను నమ్మకుండా ఈ కావ్యనే నమ్మారు కదా, ఇప్పుడు మీకు బాగా అయ్యిందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి రుద్రాణి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం నా కొడుకు అలా అయిపోయాడు, ఇప్పుడు కోడలేమో ఇలా అయిపోతుంది అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం ఇప్పుడు కావ్య మాటలు నమ్మడానికి ఎవరైనా ఇంకా సిద్ధంగా ఉన్నారా అని చెప్పేసి అయితే కావ్యను చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం అవును, ఇకనైనా కావ్య మాటలు నమ్ముతారా నా మాటలు నమ్ముతారా? కావ్య ఎలాంటిదాయో ఇప్పుడు మీకు అర్థమయ్యింది కదా, అందుకే నేను ఇదంతా ఇప్పటిదాకా చేసింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మౌనంగా రుద్రాణి మాటలు వింటూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం షాక్ అయిపోతూ ఉంటుంది.